వీభోవరా ధారావాహిక రెండవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కాశీలో గంగా స్నానం చేస్తూ ఉంటారు విజయేంద్ర స్వామీజీ. ఆయనకు దగ్గరలోనే స్నానం చేస్తున్న retired D I G of police Kashyapa శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసులను కోరుతారు స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారు. ఇక వీభోవరా ధారావాహిక రెండవ భాగం వినండి. కాశ్యప శర్మ తండ్రి గారి పేరు రామశర్మ. వారి ఇల్లాలి పేరు మాధవి. వారు ఉపాధ్యాయులు, సనాతనులు, వేద పండితులు. ఐదేళ్ల ప్రాయంలో కాశ్యప శర్మను స్కూల్లో చేర్చారు. ఒకనాడు ఆ స్కూలుకు సయ్యద్ అనే ముస్లిం ఒక బాలుని స్కూల్లో చేర్చడానికి తీసుకుని వచ్చారు. రామశర్మ గారికి సయ్యద్ మంచి పరిచయం, ఒకే గ్రామవాసులైన కారణంగా. స్వామి నమస్కారం, వినయంగా చేతులు జోడించాడు సయ్యద్. శ్రీరామార్పణమస్తు. సయ్యద్ పక్కన ఉన్న దాదాపు కాశ్యప శర్మ వయస్సు వాడైన బాలుని చూశాడు రామశర్మ. సయ్యద్, ఈ అబ్బాయి ఎవరు? అనాథ స్వామి, వీరిది మా అత్తగారి ఊరు. ఈ బాబు తండ్రి వీడి వయస్సు రెండు సంవత్సరాల ప్రాయంలో మరణించాడు. వారి పేరు వసంతరాయ. ఒకప్పుడు బాగా బ్రతికిన వంశం వారిది. వసంతుడు నాకు మంచి స్నేహితుడు. నేను ఏదో నాకు తోచిన సహాయం ఆ తల్లికి నా మిత్రుడు గతించిన నాటి నుండి చేస్తూ వచ్చాను. రెండు వారాల క్రితం ఆమె మరణించింది. ఆ సమయంలో నేను అక్కడే ఉన్నాను. వీడి చేతిని నా చేతిలో ఉంచి ఆ తల్లి కన్నుమూసింది. వారికి అయినవారు ఎవరూ లేరు. వారిది ప్రేమ వివాహం. ఇరు కుటుంబాల పెద్దలు వీరిని వెలివేశారు. ఆ తల్లి అంతిమ సంస్కారమైన తర్వాత వీడిని నాతో తీసుకుని వచ్చాను. మీకు తెలుసు కదా, నాకు ఆరుగురు సంతానం. నా ఇల్లాలు వీడిని నిరాదరణగా చూస్తూ ఉంది. మీరు ధర్మప్రభువులు, వీడికి మీరే రక్షణ కల్పించాలి, విచారంగా చెప్పాడు సయ్యద్. రామశర్మ సయ్యద్ను ఆ బాబును కొన్ని క్షణాలు పరీక్షగా చూశాడు, నిట్టూర్చాడు. బాబు పేరు ఏమిటి సయ్యద్? విజయ్ శర్మ. పెద్ద నేత్రాలు, విశాలమైన ఫాలభాగం, ఏదో దివ్య కాంతి వర్చస్సు విజయ్ ముఖంలో గోచరించింది రామశర్మకు. నాకు దైవం ఒక మగబిడ్డను ఇచ్చాడు. వాడికి తోడుగా వీడు. నేను పెంచుకుంటే తప్పేముంది? జగన్నాటక సూత్రధారి ఆ సర్వేశ్వరులు. ఎవరిని ఎవరితో ఎప్పుడు ఏ రీతిగా కలుపుతాడో విడదీస్తాడో వారికే ఎరుక. నా అంతరాత్మ వీడిని పెంచుకోమని చెబుతూ ఉంది. పెంచుకోవాలి, పెంచుకుంటాను అనుకున్నాడు రామశర్మ.
మౌనంగా ఆలోచనలతో ఉన్న రామశర్మను చూసి సయ్యద్, స్వామి, నేను మిమ్మల్ని తప్పుగా కోరేనా? దీనంగా అడిగాడు. రామశర్మ పెదవులపై చిరునవ్వు. సయ్యద్, మీరు ఉప్పుగా మాట్లాడారు, తప్పుగా మాట్లాడలేదు. నొచ్చుకోకండి. ఈ క్షణం నుండి ఈ విజయ్ శర్మ నా రెండవ బిడ్డ. ఇతన్ని నేను పెంచుకుంటాను. విద్యాబుద్ధులు కాశ్యప్కు చెప్పినట్లుగానే ఇతనికి నేర్పుతాను. ఇది ఆ దైవ సంకల్పంగా నేను భావిస్తున్నాను సయ్యద్, చిరునవ్వుతో చెప్పాడు రామశర్మ. సయ్యద్ ముఖంలో ఎంతో ఆనందం. సోదరా వసంతరాయ, నీ బిడ్డను నేను చేర్చవలసిన చోటుకే చేర్చాను. ఇకపై వాడి జీవితం చాలా బాగుంటుంది అనుకున్నాడు సయ్యద్ మనస్సున. రామశర్మకు చేతులు జోడించి నమస్కరించాడు. స్వామి, మీరు చాలా గొప్పవారు. మీ మనస్సు ఎంతో విశాలం. నా కోర్కెను తమరు మన్నించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ అల్లా ఈశ్వర్ మీ రూపంలో వీణ్ణి కాపాడబోతున్నారు. ధన్యవాదాలు స్వామి, ఆనంద పారవస్యంతో చెప్పాడు సయ్యద్. అంతా దైవ నిర్ణయం సయ్యద్, మనదంటూ ఏమీ లేదు. మనం నిమిత్తమాత్రులం. అవును స్వామి, అవును, వెళ్ళొస్తాను. మంచిది సయ్యద్. ఆ సర్వేశ్వరులు నిన్ను, నీ ఇల్లాలు, సంతతిని చల్లగా సదా చూస్తాడు, మనసారా ఆనందంగా పలికారు రామశర్మ. సమయం ఒంటి గంట. ఇంటికి వెళ్ళి భోజనం చేసే సమయం. కాశ్యప్ పిలిచారు రామశర్మ. కాశ్యప్ వారిని సమీపించాడు. స్కూల్లో తండ్రిని నాన్న అని పిలవకూడదు, సార్ అని పిలవాలనేది రామశర్మ కాశ్యప్కు ఇచ్చిన శిక్షణ. సార్ అన్నాడు కాశ్యప్. ఇతని పేరు విజయ్. ఇకపై ఇతను మన ఇంట్లోనే మనతో కలిసి ఉంటాడు. విజయ్ నీకంటే పెద్దవాడు, నీకు సోదర తుల్యుడు. అతన్ని నీవు అన్నా అని పిలవాలి. అలాగే సార్. పద, ఇంటికి వెళ్ళి భోంచేసి వద్దాం. విజయబాబు మాతో రానన్నా? విజయ్ తలాడించాడు. స్కూల్ లాంగ్ బెల్ మోగింది. ముగ్గురూ ఇంటివైపుకు బయలుదేరారు. కాశ్యప్ విజయ్ ముఖంలోకి చూశాడు నవ్వుతూ. నా పేరు కాశ్యప్, నీ పేరు? పక్కపక్కగా నడుస్తూ మెల్లగా అడిగాడు కాశ్యప్. విజయ్ ముక్తసరిగా చెప్పాడు. మంచి పేరు. చేతిని అతని వైపుకు చాచాడు కాశ్యప్. ఇకపై మనం అన్నదమ్ములం, నేను మీ తమ్ముణ్ణి అన్నాడు కాశ్యప్. విజయ్ కాశ్యప్ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. ఇరువురూ చిరునవ్వుతో రామశర్మ గారిని అనుసరించారు. పావు గంటలో వారు రామశర్మ గారి ఇంటిని సమీపించారు. వరండాలో రామశర్మ గారి అర్ధాంగి మాధవి. కుర్చీలో కూర్చుని వారి రాకకే ఎదురుచూస్తున్న మాధవి లేచి నిలబడింది. అప్పటికే ఆమె ఆరు మాసాల గర్భిణి. ముగ్గురూ వరండాను సమీపించారు. చిరునవ్వుతో రండి స్వాగతం పలికింది మాధవి. వరండాలో ప్రవేశించి భార్యను సమీపించి రామశర్మ గారు, మధు, ఈ బాబు పేరు విజయ్. ఇకపై అతనికి మనమే తండ్రి తల్లి చిరునవ్వుతో చెప్పాడు రామశర్మ. మాధవికి రామశర్మ మనోభావం పూర్తిగా అర్థమైంది. చిరునవ్వుతో విజయ్ ముఖంలోకి చూస్తూ, చాలా సంతోషమండి బాబు, నీ పేరేమిటి అడిగింది.
విజయ్ నాకంటే పెద్దవాడు, నాకు అన్న అమ్మ చిరునవ్వుతో చెప్పాడు కాశ్యప్. కాశ్యప్ కలుపుగోలుతనానికి రామశర్మ మాధవీలు ఒకరినొకరు చూసుకున్నారు. వారి పెదవులపై చిరునవ్వు. రాబాబు తన చేతిలోకి విజయ్ చేతిని ఆప్యాయంగా తీసుకుంది మాధవి. నలుగురు ఇంట్లోకి నడిచారు. ముందు రామశర్మ, వెనుకాల కాశ్యప్, అతని వెనకాల అయోమయంగా చూస్తూ విజయ్ పెరటి వైపుకు నడిచాడు. ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కున్నాడు. వారి వెనకాలే వచ్చిన మాధవి రామశర్మకు టవల్ అందించింది. వారు తుడుచుకుని కాశ్యప్కు ఇచ్చారు. కాశ్యప్ తుడుచుకుని విజయ్కి ఇచ్చాడు. విజయ్ చేతిలోని టవల్ను తన చేతిలోనికి తీసుకుని మాధవి ప్రీతిగా అతని ముఖాన్ని చేతులను తుడిచింది. ఆ తల్లి ప్రేమ మాధుర్యాన్ని చూసిన విజయ్ ఆశ్చర్యపోయాడు. అతనికి తన తల్లి గుర్తుకు వచ్చింది. కళ్లల్లో కన్నీరు. అతని ఆ స్థితిని చూసిన మాధవి, ఏం బాబు, ఏమిటా కన్నీరు? కళ్లల్లో ఏమైనా పడిందా చూడని వంగి అతని కళ్లల్లోకి చూసింది. ఏం పడలేదు నడిచాడు విజయ్. నలుగురు హాల్లోకి వచ్చారు. కంచాలు పెట్టి భోజన పదార్థాలను వడ్డించింది మాధవి. ముగ్గురు కూర్చున్నారు. వారంతా కొత్తవారైనందున విజయ్ బిడియంతో ఏమీ మాట్లాడలేకపోయాడు. మౌనంగా తినసాగాడు. విజయ్ పిలిచాడు రామశర్మ. సార్. సార్ కాదు, నాన్న. స్కూల్లోనే నన్ను కాశ్యప్ సార్ అని పిలుస్తాడు. నీవు నన్ను అలాగే పిలవాలి బాబు అనునయంగా చెప్పాడు రామశర్మ. తలాడించాడు విజయ్. ఈరోజు ఇంట్లో విశ్రాంతి తీసుకో. ఆ అవును, ఏ క్లాస్ వరకు చదివావు? మూడు. రేపటించి నీవు కాశ్యప్తో కలిసి స్కూలుకు రావాలి, చదువుకోవాలి. నేను నీకు అన్నీ కొనిస్తాను. నాలుగవ తరగతిలో చేరుస్తాను. కాశ్యప్ కూడా అదే క్లాసు. ఇరువురు కలిసి బాగా చదువుకోవాలి, సరేనా? అమాయకంగా తల ఆడించాడు విజయ్. బాబు విజయ్, ఏ విషయానికి నీవు భయపడకు, బాధపడకు. మేమంతా నీ వాళ్ళం. ఈ ఇల్లు నీదే అనుకో. నేను మీ అమ్మలాంటి దాన్ని చిరునవ్వుతో ప్రీతిగా చెప్పింది మాధవి. భోజనాలు ముగిశాయి. రామశర్మ కాశ్యప్లు స్కూలుకు బయలుదేరారు. మధు, ఏమండి, విజయ్కి కాశ్యప్ గది చూపించు, నిద్రపోమ్మను. అలాగేనండి. రామశర్మ కాశ్యప్లు స్కూలుకు వెళ్ళిపోయారు. బాబు విజయ్ ప్రీతిగా పలుకరించింది మాధవి. విజయ్ ఆమె ముఖంలోకి దీనంగా చూస్తూ, నేను మిమ్మల్ని ఒక మాట అడగవచ్చా? మెల్లగా అడిగాడు. అడుగు బాబు. నేను మిమ్మల్ని అమ్మా అని పిలవచ్చునా? దీనంగా మాధవి ముఖంలోకి చూశాడు. నీకు సందేహం ఎందుకయ్యా? నీవు నన్ను అమ్మా అనే పిలవాలి నవ్వుతూ చెప్పింది మాధవి. అతని చేతిని తన చేతిలోకి తీసుకుంది. కాశ్యప్ గదిలోనికి తీసుకుని వెళ్ళింది. హాయిగా మంచంపై పడుకొని నిద్రపో, నేను నిన్ను ఐదు గంటలకు లేపుతాను. మాధవి గది నుండి వెళ్ళిపోయింది. విజయ్ మంచంపై వాలాడు. నిద్రపోయాడు. ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక మూడో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.